ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది.
అందరికీ కల్మషం లేకుండా పోవాలి. వాళ్ళు ఉండే కూడా
బోనస్ చల్లు మామ.
వాళ్ళు కూడా పోతారు.
Bonus bonus.
ఏమట్లా కాదు, బాలు కానీ బాధ వెళ్ళాలంటే ఏమట్లా అంటున్నా. అది మొత్తానికి.
కొట్టేటప్పుడు బాగా తలకాయ కొట్టేది ఎంతసేపు వేసిందినా?
ఏనైనా.
స్వామి నీలుగురమ వీరన్న, నిజంగోళ్ళపల్లి వీరన్న, ఆ ఆకమాల తిప్పల్లోన పోయితేనే కదా గోళ్ళపల్లి వీరన్న యుద్ధం చేస్తా అంటే, గోళ్ళపల్లి వీరన్న యుద్ధం చేస్తా అంటే 7 గడియాల పొద్దు యుద్ధము చేసినాడంట. 7 గడియాల పొద్దు యుద్ధము చేస్తే కనగానపల్లి గాదులూరు పోతలయ్యా, కనగానపల్లి పెదయ్యా, వీళ్ళు 7 లక్షల దండును గోళ్ళపల్లి వీరన్న, నిజం గోళ్ళపల్లి వీరన్న యుద్ధం చేసినాడు 7 గడియాల పొద్దు. 7 గడియాల పొద్దు యుద్ధము చేసి వేగజడకం చేసేదలకి గుర్రానికి సొమ్ము వచ్చింది, రౌతుకు సొరుగు వచ్చింది. అప్పుడు కన్నతల్లి సూరమ్మను అయితేనే కదా మతియందు తెలిసినాడు. కన్నతల్లి సూరమ్మ అయితేనే కదా మతియందు తెలిసినాడు గోళ్ళపల్లి వీరన్న. అప్పుడు తల్లి సన్నబాలమైతేనే కదా నోటికందినాయి గోళ్ళపల్లి వీరన్నకు. అప్పుడు 7 గడియాల పొద్దు యుద్ధము చేసినప్పటికీ ఆగమాల తిప్పల్లో సాయం వచ్చిన వాడు సంగాలప్ప సంగమేసిన గుడి కాడ సంధి జపము చేస్తా అంటే సంధి జపం చేసే సంగాలప్ప స్వామి ఆకమాల తిప్పల్లో గోళ్ళపల్ల యుద్ధము చేస్తా అంటే రవధూళి ఎగిరింది. ఆ రవధూళి ఎగిరిన తర్వాత సంగాలప్ప స్వామి వేగదిట్టతో చూసినాడు. ఆహా, ఆకమాల తిప్పల్లోను పోయితేనే కదా, ఆకమాల తిప్పల్లోను పోయితేనే కదా దేవతల యుద్ధము జరుగుతాంది. ఆ యుద్ధము చూడను నేను పావాలని సంగాలప్ప స్వామి వేగదిష్టి వేసి పారదీసినాడు. ఆహా, నాకంటే పెద్దోడు ముష్టూరు నలగాటమయ్య ఉన్నాడు అన్నమాట అతను ఎరకుండా పోతే జయము నాది, అపజయము వాందని ఆ సంగాలప్ప స్వామి మతి ఎందు తెలుసుకొని ఎర్రగుర్రం ఎక్కి కాటిమయ్య కొండకు సవారు తీసినాడంట. కాటిమయ్య కొండకు సవారు తీస్తే కాటిమయ్య కొండ చుట్టూరా 3 జుట్లు ప్రదక్షిణము తిరిగి అన్నకు దండములు పెట్టినాడు. అన్న, ఆకమాల తిప్పల్లో అనేకమైన దేవతల యుద్ధము జరుగుతాంది, ఆ యుద్ధము చూడాలని నేను పోతాను, నాకు చలవలేనా అంటాడు సంగాలప్ప స్వామి కాటిమయ్య స్వామిని. ఆ కాటిమయ్య స్వామి అయితేనే కదా ఏమంటే పలికినాడు, నాయనా, గొల్లావల పోట్లాడి ఎర్రధూళి రవధూళి ఎగిరింది నాయన, దేవతల యుద్ధం కాదు నాయన అంటాడు కాటిమయ్య స్వామి. లేదన్నా, అటువంటి యుద్ధము నేను చూడల్లా, చూసి తీరల్లా, నాకు సెలవులు ఇస్తే నేను పోయి వస్తానన్నా అన్నాడు. అప్పుడు కాటిమయ్య స్వామి అయితేనే కదా నాయన ఏమంటే పలికినాడు, నాయన, ముందు కాలము యుద్ధము లేకపోతే ఒంటిగానే తట్టుపోతే మనకి పేరు కీర్తి ఉంటుంది, 10 మంది తట్టుపోతే పేరు కీర్తి ఉండదు నాయన, సచ్చినా బతికినా ఒంటిగానే తట్టుపోవాలని కాటిమయ్య స్వామి అంటాడు.
అప్పుడు నాయన ముందు పూజ మంది, వెనుక పూజ వాంది, జై మందేరా అంటాడు కాటమయ్య స్వామి. అప్పుడు అయితేను సంగాలప్ప స్వామి ఆకమాల తిప్పలకు ఎర్రగుర్రం ఎక్కి సవారు తీసినాడు. ఎర్రగుర్రం ఎక్కి సవారు తీస్తానే తమ్ముడు ఏడబోతాడంటని వేగమేసి చూసినాడు. వేగమేసి చూస్తానే దూపరాళ్ళ దిన్న మీద తీగ మెరుపు మెరిసినాడు. దూపరాళ్ళ దిన్న మీద తీగ మెరుపు మెరిసే సంగాలప్ప స్వామిని చూసినాడు గోలపల్లయ్య స్వామి. గోలపల్లయ్య స్వామి వాకమాల తిప్పలు పుట్టగడ్డ మీద జమ్మరిచ్చ మీద కూర్చున్నాడు యుద్ధము చేసి. అప్పుడు అయితేనే కదా నాయన దాదులూరు పోతలయ్య దండు, కనగానపల్లి పెదయ్య దండు చుట్టూ ఆ గోళ్ళపల్లయ్య కాసుకున్నారు. ఎప్పుడు వాడు పుట్ట దిగితే ఏట వేయాలని కాసుకున్నాడు. అప్పుడు అయితేనే కదా నాయన ఏమంటే పలికినారు, నాయన పుట్ట మీద మనిషిని, పుట్ట మీద చెట్టుని కొట్టినోని వంశం అయితే ఉండకూడదు, పుట్ట దిగేదాకా వాడిని ఎవరే కానీ వేట వేయదని చుట్టూ కాసుకున్నారు. చుట్టూ కాసుకున్న తర్వాత ఆ సంగాలప్ప స్వామి దూపరాళ్ళ దిన్న మీద తీగ మెరుపు మెరిసే మెరుపు గోలపల్లయ్య స్వామికి ఎదలో తట్టింది. ఎదలో తట్టిన తర్వాత అంగా ఎవడో వస్తాడని గోలపల్లయ్య స్వామి అమ్ము ఎక్కు పెట్టినాడు సంగాలప్ప స్వామిని కొట్టాలని. ఆ సంగాలప్ప స్వామి అయితేనే కదా ఏమంటే పలికినా, నాయన నేను ఎర్రగుర్రము గుర్తు సాలసక్కని వాడిని సంగాలప్పని నీ సాయం వస్తున్నాను, ఆ సాయం వస్తానని నేను చెప్పుతానే ఆ నుడుగులు విని గోలపల్లయ్య స్వామి ఏమంటే పలికినాడంటే, ఆ బుక్కపట్నం కాడ బుక్కపట్నం సవడమ్మ ఏమని గుర్తులు చెప్పింది, నాయన ఆకమాల తిప్పలకు దేవునమూల దావ, దేవునమూల దావ ఎర్రగుర్రము గుర్తు సాలసక్కన వాడు సంగాలప్ప నీకు సాయం వస్తాడు, ఆ యుద్ధములో జయము నీది, అపజయము వాళ్ళదని బుక్కపట్నం సౌడమ్మ ఏకదిష్టిగా చెప్పింది. ఆ ఏకదిష్టిగా చెప్పిన తర్వాత గోలపల్లయ్య స్వామి అమ్ము దింపినాడు. ఆ గోలపల్లయ్య స్వామి, సంగాలప్ప స్వామి ఇద్దరు కలిసి కలిసి మాటలాడినారు. కలిసి మాటలాడిన తర్వాత కనగానిపల్లి పెద్దయ్య ఏమన్నాడు, ఆహా, ఈడు మన తట్టు రాకుండా కొత్తోని తట్టు పోయినాడు, కొత్తోని విడసండి, పాతోని చూడండి అని వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకొని ఉండారు. ఆ దండంతా ఈంది మన పట్నం కాదు, మన దేశము కాదు, గోరెళ్ళ పట్నము. గోరెళ్ళ పట్నం అని, గోరెళ్ళ పట్నం నుండి వచ్చి దాదులూరు పోతలయ్యకి, దాదులూరులో తెల్లవారులో మెరవనై ఇంటికొక్క కాయి, ఇంటికొక్క కడవ నీళ్ళు నీళ్ళు పోసినారు. కరకర పొద్దు పుట్టేదాకా దాదులూరులో మెరవనైనాడు గోలపల్లయ్య స్వామి.
దాదులూరులో మెరవనయ్యి దాదులూరు పోతలయ్య చాలా పరాక్రమంతుడని ప్రజలంతా అనుకుంటుంటే ఆ మాటలు విన్నాడు గోలపల్లయ్య స్వామి. ఆ మాటలు విని నేను ఇతని పరాక్రమ చూడాలని తెల్లవారుల ఊర్లో మెరవనై తెల్లవారుజామున దాదులూరు పోతలయ్య వీపున దూరి ఎల్లవారిపోయినాడు. ఎల్లవారిపోయిన తర్వాత వీళ్ళందరూ నరికట్టుకున్నాడు దాదులూరు పోతలయ్య. దాదులూరు పోతలయ్యతో ఈ యుద్ధము ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత వీళ్ళు ఒకరికొకరు అందరూ బాగా లక్షణంగా అంటారు, బాగా కాసుకొని గోలపల్లయ్యని హతమార్చాలని ఈ ఆకమాల తిప్పులో అనేకమైన యుద్ధము చేశారు. అప్పుడు సంగాలప్ప స్వామి, గోలపల్లయ్య స్వామి వేగదిశగా ఇద్దరు మాట్లాడి, అప్పుడు ఇద్దరు మాట్లాడిన తర్వాత కనగానపల్లి పెదయ్య ఏమన్నాడు, మన తట్టు రాకుండా వాని తట్టు పోయినాడు, ఈయన చూడాలన్నాడు కదా. ఇద్దరు మాట్లాడేటప్పుడు గోలపల్ల ఏమన్నాడు, నాయనా నేను 7 గడియాల పొద్దు ఈ ఆకమాల తెప్పుల్లో వేగదిశగా నేను యుద్ధం చేసిన, నాకు ద్రోహమైతుంది, ఎక్కడ చూసినా నీరక్రాణము లేదు, నాకు ద్రోహమైతాంది ద్రోహమైతాంది అంటే అప్పుడు సంగాలప్ప గోలపల్లయ్య చేతుల్లో అమ్ము సంగాలప్ప తీసుకొని ఆగమాల తిప్పుల్లో గంగమ్మని మతి ఎంతో తెలుసుకొని అమ్ము తీసుకొని అందించి కొట్టినాడు సంగాలప్ప స్వామి. 7 మట్లు గంగమ్మ ఎగిసి గడ్డకొచ్చింది. 7 మట్ల గంగమ్మ ఎగిసి గడ్డకొత్తేనే తాగు ఉన్నాయా, ఎంత ద్రోగ కొన్నావు అన్నాడు సంగాలప్ప స్వామి. తమ్ముడు కనగానపల్లి పెదయ్య పంచాడుతున్నాడు, దాగాడుతున్నాడు, బాగా ఉండు అన్నాడు. అన్నా, అన్నము తినేవాణ్ణి, నీళ్లు తాగేవాణ్ణి ఎంత ప్రాపాత్తుడైతే కొడతాడన్నా అన్నాడు సంగాలప్ప స్వామి. గోళ్ళపల్లయ్య స్వామి బుక్కపట్నము సౌడమ్మ కత్తుల గవసినవి తొడిగిన గవసిన కిందికి ఇప్పి పెట్టి వంగి నీళ్లు తాగినాడు గోలపల్లయ్య స్వామి. వంగి నీళ్లు తాగే వాణ్ణి కనగానపల్లి పెదయ్య పదసాటన చేరుకొని అందించి కొట్టినాడు. అందించి కొట్టిన తర్వాత మర్రమంట మోది బొడ్డుకు నాటింది. బొడ్డుకు నాటుతానే గోలపల్లయ్య స్వామి ఏమన్నాడు, నాయన తమ్ముడు తమ్ముడు వంటాని నా పక్కలేకు వచ్చి ఎంత వేట ఎత్తివరా నాయన అన్నాడు. అన్నా నేను కాదన్నా, పదసాడని చేరుకొని కనగానపల్లి పెదయ్య కొట్టినాడు. ఎనుక మనేడు చూడన్న ప్రపంచానికి గుడ్డివాణ్ణి అనిపిస్తానని సంగాలప్ప పద్దులుగా పరాక్రమ చెప్పినాడు. అప్పుడు గోళ్ళపల్లయ్య స్వామి సంగాలప్ప స్వామి ఇద్దరు పైకి లేచి ఆడ గంగవాసలు చేసి పాలు వాసలు చేసి, నాయన ముందు పూసి నీది ఎనుక పూసి నాదని ఆనాడే వాగ్దానం ఇచ్చినాడు గోలపల్లయ్య స్వామి సంగాలప్ప స్వామి. అప్పుడు ఇద్దరు కలిసి జోడు గుర్రాలు వెక్కి ఆ విద్యములేకు దుంకినారు. విద్యలేకు దుంకిన తర్వాత కనగానపల్లయ్య పెదయ్య దండంతా ఎక్కడెక్కడ పాయలు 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 చేసుకుంటూ వెళ్ళిపోయినారు. ఎవరెవరు వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత దాదులూరు పోతలయ్య ఉరకలేక వెనకాల పడినాడు. అప్పుడు సంగాలప్ప స్వామి ఇది పరిగెత్తిపోయి జుట్టు పట్టుకున్నాడు. జుట్టు కట్టు పట్టుకున్న తర్వాత, అన్నా, ఎంత కోపం ఉందో రాన్నా, నువ్వు చూసుకుందువు అన్నాడు. అప్పుడు గోళ్ళపల్లయ్య స్వామి మూలిగి మూడు గుద్దులు గుద్దితే మూడులో తోలి వెళ్ళినాడు దాదులూరు పోతలయ్య. అన్నా, ఏటేసినాడు వెళ్ళిపోతాడు, దీన్ని వదిలిపెట్టండి అన్నాడు సంగాలప్ప స్వామి. ఆడి నుంచి పెదైన తిప్పుకొని పోయినారు. ఒంటికొండ వారాదయ్య, ఆ ఒంటికొండ వారాదయ్య ఆ సరిగిలేక పోయినాడు. అన్న, ఈ నిడిచిపెట్టన్నా, ఏటేసినాడు పోతానన్నాడు. ఆటి నుంచి మళ్ళీ యాటికి పోయినారు, పాలగుంటి కాటికి పోయినారు. ఆ పాలగుంటి కాడ కనగానపల్లి పెదయ్యని వీళ్ళు అడ్డము తిరక్కట్టుకుంటే సంగాలప్ప స్వామి అందించి కొట్టినాడు. అందించి కొడితే పాలగుంటికి తప్పయి కనగానపల్లి పెదయ్యకి వేటు తప్పైంది, పాలగుంటికి పడింది. పాలగుంటికి పడిన తర్వాత అమ్ము బీకేదలికే గుండు సరిదప్పులైంది. అన్నా, ఇది ముందు కాలము, ఇది మన పేరు నిలసల్లా, పాలవాయి అని పేరు పెడదామని. అన్నా, ఏటేసి పోతాడు, ఇన్ని పాలవాయిని గొమ్ము బీగదలకే ఏటేసి పోతాడు. ఇద్దరు ఒడుపుకొని పోయినారు. ఒడుపుకొని పోయిన తర్వాత గూగుండ ద్వారమున గుర్రము జారింది. ఆ గూగుండ దావన గుర్రము జారితేనన్నా గుర్రమజారిన బండని పేరు పెట్టల్లా. ముంగారు దినమనాడు ఈ ఫలము పెట్టే వాళ్ళంతా ఈ గుర్రమజారిన బండకని పూజలు చేసుకొని వాళ్ళ ఫలం పెట్టుకుంటారు. అప్పుడు అన్నాదమ్ములు ఇద్దరు కలిసి గూగుండ వెక్కినారు. గూగుండ వెక్కి ఏమని బదులుకుంటారు, ఏమరా పెద్దన్నా, నువ్వు పదసాటన చేరుకొని వేటు చేసినావు, ఇప్పుడు నేను చెప్పి కొడతాను, నువ్వు తప్పించుకోప్పా అన్నాడు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. అప్పుడు గొల్లపల్లయ్య స్వామి అయితేని కదా పదురుకొని తర్వాత అమ్ము తీసుకొని అందించి కొట్టినాడు. అందించి కొట్టిన తర్వాత కనగానపల్లి పెదయ్య గుడిలేకి చేరుకొని తలుపులు వాకన్లు వేసుకున్నాడు. తలుపులు వాకన్లు వేసుకున్న తర్వాత స్వామి గొల్లపల్లి బీరన్న అందించి కొడుతున్న మర్రమంట పోదని తలుపులో దూరి కన్నుగుడ్డల్లో వస్తాయి, వేపన దూరిపోయింది అమ్ము. అన్నా, మన ఏటు జయమైంది, మనము మన గ్రామానికి పోదామని అన్నదమ్ములు ఇద్దరు యాటికి పోయినారు. నల్లగట్ట కింద నారాత్మల, ఆ నారాత్మల్లో గోలపల్లయ్య స్వామి స్థానము. ఆ గోలపల్లయ్య స్థానానికి ఇద్దరు సంగాలప్ప స్వామి, గోలపల్లయ్య స్వామి ఇద్దరు అక్కడికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత యుద్ధంలో జయము చేసుకొని వచ్చినామనే ఒక పెద్ద అదిలి ఆపమాన అనేది ఉన్నది. ఆ ఆపమాన కింద దిగి అన్నదమ్ములు ఇద్దరు ఎల్లగుండ నాగన్నని, ఎల్లగుండ నాగమ్మని పేరెత్తి పిలిచారు. రారా ఓరి ఎల్లగుండ నాగన్న, యుద్ధము మేము గెలిచినాము, గెలిచి మేము వచ్చినాము, రానాయన అంటేనే ఆ ఎల్లగుండల్లో అయితేనే కదా తల్లుల పిల్లలు కిలకిల నక్కుంటా దేవుని దగ్గరికి వచ్చి రెండు పాదాలు పట్టుకొని ప్రదక్షిణం చేశారు వాళ్ళు.
అప్పుడు అయితేనో స్వామి, పోయిండేది నువ్వు ఒకనివే పోయినావు, ఇప్పుడు ఇద్దరు వచ్చినారు. ఈ మహానుభావుడు ఎవరని ఎల్లగొండ నాగన్న, ఎల్లగొండ నాగమ్మ ఇద్దరు అడిగితే, నాయన, ఆకమాల తిప్పలో నాకు అనేకమైన విద్యమ జరుగుతా అంటే, అనేకమైన విద్యమ జరుగుతా అంటే, ఈయన సంగమేసిన గుడికాడ సంధ్య జపం చేసే సంగాలప్ప నాకు సాయం వచ్చినాడు. ముందు ఆయన పూజ, ఎనుక నా పూజ, ముందు ఆయప్పని ఎత్తండి, ఎనుక నిన్ను ఎత్తండి. సాపట్ల చెరులో జలకంబావులు ఉన్నాయి నాయన మనది. ఆ జలకంబావుల కాటికి పోయి గంగ పూజలు, లింగ పూజలు, బిందె పూజలు, పూజల కార్యక్రమం అంతా చేయండి అని ఎల్లగొండ నాగానికి, ఎల్లగొండ నాగమ్మకు చెప్పుతాడు గోళ్ళపల్లయ్య స్వామి. అటువంటిగా యుద్ధము చేసుకొని ఈ ఆకమాల తిప్పల్లో అమ్ముగొట్టింటే ఎప్పటికీ నీళ్లు తెరదీకోకుండా కూడా పారతానే ఉంటాయి. దానికి మేము కూడా అంతా శోధించుకొని ఈ బండ మీద ఈ చరిత్ర, మా దేవుడు చెప్పిన చరిత్ర, మా పెద్దలు చెప్పిన చరిత్ర మేము విని ఈ రోజు మేము 10 మందికి తెలపాలని తెలుపుతున్నాం మా భక్తులకు.
ఏం తిప్పలప్ప. రామకృష్ణ.
కాదు, సెల్లులోనో ఏడో ఇవైతే పెట్టినారంతా డూపా నిజమదే? కాదు. ఎక్కడో దేవస్థానం దేవుడు కొండ ఎక్కుతా అంటే పొరగబడి చూడు కొండంతా. యాడపడిరా.
నాలుగు.
టెంకాయ కొట్టండి, ఆరం ఆడేద్దాం వాళ్ళంటే గుడికాడ. ఆడ. మళ్ళీ ఈడే ఆడికి పోతామా లేదా? ఊదిగడ్డలు బా, అగ్గిపెట్టి. సరే, ఊదిగడ్డలు. పెడతాం మనకి. రాజు, ఇది ఏం స్వామి ఉన్నట్లున్నా రాజు? ఇది ఆకమాల రాజు ఇదేనా?
మరి ఇంకేమి? అదిగో.
ఏయ్, అగ్గిపెట్టికి రా నాయనా.
కవరేదిరా?
ఆడ, ఆడ.
ఏమి
ఈడ బిలపత్రి పెట్టి బండారేసి.
చిన్ననా? కూర్చో అంటే కూర్చో.
మరి
కాదు, ఆయప్ప వంగలే.
ఆయన కొంగుతాడా వాడు?
చూడే.
ఎట్లా అయినా ఆకు మీద రాసి,
ఆకు మీద పాదం
వేసి అష్టలోకాలు వెళ్ళినాడు.
ఆకు మీద పాదం వేసి అష్టలోకం వేసినాడు.
బొజ్జవతుడు.
బొజ్జన్న ఆడున్నది శిల బొజ్జన్న.
ఏడా?
ఆడ అలా గుడితావే.
నమ్మిన బంటు కదా రాజులకి.
బొజ్జవతను కూడా ఈ ముచ్చురాం పెద్దమ్మ కూడా లింకు. ఈ బొజ్జవతను.
ముద్దమ్మ ముద్దమ్మ
ముద్దమ్మ. సాకుడు ముద్దమ్మ.
సాకుడు ముద్దు కొడుకు బంగారు బొజ్జన్న.
ముచ్చురాం ఎర్రబరొడ్డికి ముత్యాల బంటు.
చెప్పు. ముచ్చురాము.
ఎర్రబరొడ్డికి ముత్యాల బంటు. ఇంకా ఉన్నాయి రెండు.
పెద్దయ్యా.
ఉన్నాయి తడుపురా.
ఆడ పెట్టు, ఆడ ఆంజనేయ స్వామి కాడ.
ఈడ ఉండవు.
కొట్టురా. కొట్టవా?
ఏమి?
ఇది మన గంట ఇది నేను. ఈ గంట ఇదిలే.
ఇద్దరు తీసుకో.
ఆకమాల తిప్పలను పద్యం పడుతుంటారే గోలపల్లి సంఘాల స్వామి. ఆడి ఎన్ఎస్ గేట్ కాళ్ళు. మళ్ళీ చెప్తాను, నీకు ఫోన్ చెప్తాను.
కొట్టు, కొట్టు.
పోసి నువ్వు పోయి.
తీర్థ ప్రసాదం అనే మంత్రగబ్బన. ఈ టెంకాయ నీళ్ళు ఒకటి తాగితే సరిపోయింది. రండప్పా. నువ్వు దాన్ని ఒకటి.
పోయి, తాగలేదు.
దానేనా? దానేనా?
నువ్వు పక్కన ఆడ వీడియో కడ్డం వస్తున్నావు.
ఉంది.
వీడు తీస్తున్నాడా?
పోయి ఏమో దానికి ఏం పోసుకున్నా నేను?
లేకుంటే ఆడిపోదురు.
రెండోసారి.
అందరికి పైకి ఎక్కువచ్చేదానికి గస అవుతుంది పాపం మంచిగా.
అట్లా కాదు, అందరికీ కావాలని.
సుడతావా నీళ్ళ ఎక్కిందండి.
గంట ఎక్కింది.
స్విచ్ ఆఫ్ అయింది.
అది తీసుకో.
కాదు, ఉంది. ఈ గంట
ఉంది, నేను. మనకంటే తీసుకో. మళ్ళీ మోగనట్టు తిప్పలో అవి. బండారు ఏరు అంత.
బండారు చెప్పేది మామ.
బండారు పెట్టలేదు. మన చేతిలో నుంచి అది వేరు, బండారు పెట్టేది వేరు.
బయట పెడితే బాగుంటుంది.
ఒకటి తీసుకో, ఒకటన్నా.
వాళ్ళ ఇది.
ఎంత పడ్డా? ఎట్లా చేస్తున్నా?
కానీ
వీడికి వచ్చి నోము జరిపినారు.
వాళ్ళు బంగారు బొజ్జన్న.
మన కండవాం కదా.
నన్ను మీరు అన్నాడు యుద్ధం చేసినారు, ఆ రోజు వచ్చినారు, ఈ రోజు మేము వచ్చినాం.
అంతే. తెలిసి తెలిసి ఏమని తప్పలేదు, క్షమించాలి.
అన్ని వాళ్ళ
అంతే. ఇది వరకు వాళ్ళ దయ
గిన్నెల కట్టమని అది అదే, గిన్నెల కట్టమని అది అదే. గిన్నెల కట్ట కాటికి వచ్చేదలికే గోళ్ళపల్ల నాగసంద్రం కట్ట మీద నుంచి వీరికి బండంతా అంతా అనగబారింది అనమాట.
ఇదంతా మొత్తం అంతా
దాచిపెట్టుకుందా వచ్చిడా.
ఉంది ఆడంతా. ఆవిడ గిన్నెల కట్ట దగ్గర చూస్తానే కంటికి కనపడిందంతా. మళ్ళీ ఆయన ఇంక వేగ ధైర్యం చేసినాడు. ఇంకా ఏమంటే అది బలవంతుని నేనే, అంతా నాదే, ఇంకా
ఏమన్నా కానీ అవతల చూద్దాం. అంతా నాదే. చేతనైతే పోరాడదాం, లేకుంటే ఇడుద్దాం, అక్కడ ప్రాణాలు ఇడుద్దాం అంతే.
పోరాడదాం.
అయిపోయి నీ ఎట్లా పోయినావు?
బలవంతుడు బలవంతుడు కదా.
ఏంటి బాబా ఎట్లా అంటావు?
ఏంటి లావుగా ఉన్నావు?
తీసుకురమ్మని చెప్పిద్దాం ఇక్కడ.
క్లారిటీ వస్తుంది అటు రాత పోదు, నీడ వస్తుంది.
ఇట్లా బాగుందిరా అది.
ఏ వస్తుంది, నీడ రాదు. యాడ ఉంది బాబా నీకు?
ఏ గోలపల్ల పుట్ట ఇది చెప్పరు ఇలా.
గోళ్ళపల్లయ్య స్వామి పుట్ట మీద ఇక్కడ కొలువు తీసినాడని చెప్పండి. చెప్పప్పా.
నువ్వే చెప్పుదురా.
రా రా. బలమల్ల పూజారి చెప్తానులే.
ఏం కాదు అది.
ఆగమాల తెప్పల్లో గోళ్ళపల్లయ్య స్వామి యుద్ధము చేసిండేది. యుద్ధము చేసి అలసిపోయి పుట్టగడ్డ మీద జమ్మరిచ్చమ్మ పెట్టినాడు గోళ్ళపల్లయ్య స్వామి. ఈ జమ్మరిచ్చమ్మ మీదది పుట్టగడ్డ మీద జమ్మరిచ్చమ్మ పెట్టినాడు. జమ్మరిచ్చమ్మ మీద కూర్చున్నాడు గోళ్ళపల్లయ్య స్వామి. సాలసక్కన వాడ సంఘాలపు అయితేనే కదా దేవుని మూల దావా ఎర్రగుర్రము సాలసక్కన వాడ సంఘాలపు చక్కగా పుట్ట దగ్గరికి వచ్చినాడు. ఈ పుట్ట దగ్గరికి వచ్చి అన్నదమ్ములు ఇద్దరు కలిసి మాట్లాడి యుద్ధానికి సిద్ధమైనారు. అప్పుడు ఎన్నో తరాలు ఎన్నో వెగాలు ఆపదడి నుంచి కూడా ఇంతవరకు కూడా స్వామి కూర్చున్న పుట్ట చెక్కు చెదరకుంది కూడా ఇప్పుడు కూడా పెరుగుతూనే ఉంది. ఆకమాల తెప్పల్లో ఆకమాల రాజు దగ్గరే ఉంది పుట్ట కూడా. వద్దులే వద్దులే బా సమోలో ఆగమాల తెప్పల్లో గోళ్ళపల్లె స్వామి సంగాలప్ప స్వామి యుద్ధము చేసిండేది వీటికి కంప్లీట్ చేసినాం.
అది ఆంజనేయ స్వామి.
ముందుకు నెక్స్ట్ వీడియోలో పాలగుంటి కాడ కనగానే పిల్ల పెద్ద గునుకలు పెట్టినప్పుడు సంగాలప్ప స్వామి అమ్ము ఎక్కువ పెట్టి అమ్ము కొట్టినప్పటికి గుండు సరిదప్పులైంది. గుండె సరిదప్పులు అయిన తర్వాత ఆటి నుండి సంగాలప్ప స్వామి గోలపల్ల స్వామి ప్రయాణములో గూగుండ తూర్పున గురమజారింది. గూగుండ తరపున గురమజారింది కానీ ముందు కాలం ఇది మన పేరు. గూగుండ ఎక్కి మేము యుద్ధము చేసిండేది వచ్చే వీడియోలో పెడతాం. Niliguram ఛానల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.